పూర్వకంగా బీజేపీ నాయకులను అందరం కలిసి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం.
నిర్మల్ జిల్లా మస్కాపూర్ జెడ్పీఎస్ఎస్ హెడ్ మాస్టర్ భువనగిరి నరేంద్రరావు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకు ఎంపికయ్యారు. ప్రభుత్వ పాఠశాలను ప్రైవేట్ స్కూల్స్ కు దీటుగా నిలిపి వంద శాతం ఫలితాలు సాధించడంతో పాటు క్రీడల్లోనూ ప్రతిభ కనపరిచేలా విద్యార్థులను తీర్చిదిద్దారు. ఉదయం ముందుగానే వచ్చి సాయంత్రం వరకు పాఠశాలలోనే ఉండి శ్రద్ధగా పనిచేయడం వల్ల ఈ విజయాన్ని సాధించారని ఆయన తెలిపారు. గ్రామస్తుల, ఉపాధ్యాయుల సహకారమే ఈ అవార్డు వెనుక ప్రధాన బలమని నరేంద్రరావు పేర్కొన్నారు.
సహకారంతో అన్ని రంగాల్లో పాఠశాలను అభివృద్ధి పరుస్తున్నాం. మా స్కూల్ పిఎంసి అవ్వడంతో మాకు వనరులు కూడా సమకూర్చడం జరుగుతుంది. దానికి గాను మనం మా స్ట్రెంత్ ఈ మండలంలోనే కాకుండా జిల్లాలోనే ఎనిమిది వందల ఇరవై స్ట్రెంత్తో కొనసాగుతూ ఉన్నది. పదిహేను సెక్షన్లు ఉన్నాయి. దానికి గాను మా ఉపాధ్యాయ బృందం స్టాఫ్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు. అన్ని ఆల్ సబ్జెక్ట్స్, దాంతోపాటు వీబీస్ కూడా కొందరు సహకారంతో ఈ పాఠశాల ముందుకు వెళ్తూ ఉంది. గత సంవత్సరం జరిగినటువంటి పదవ తరగతి పరీక్షల్లో మాది వందకు వంద శాతం రిజల్ట్ సాధించడం జరిగింది. దాంట్లో ట్రిపుల్ ఐటీలో ఒక పన్నెండు మందికి రావడం, కార్పొరేట్ డిఆర్డిఓలో ఒక ఐదుగురు ఏడు ఆరుగురు సెలెక్ట్ కావడం, మరియు ఎన్ఎంఎంఎస్లో అయితే ఒక సిక్స్ మెంబర్స్ సెలెక్ట్ కావడం, ఈ విధంగా గత ఐదారు సంవత్సరాల నుండి కూడా ఈ పాఠశాల రాష్ట్రంలోనే పేరెన్నిక గల పాఠశాలగా కొనసాగుతుంది. దానికి ఈ స్కూల్ ఇంత పదో ఇంత అభివృద్ధికి ఈ వీడీసీ వాళ్ళ సహకారంతో కొనసాగుతూ ఉంది. దాంట్లో మా ఉపాధ్యాయ బృందం అహర్నిశలు కష్టపడుతూ ఉంది. మార్నింగ్ యాక్చువల్గా టైం నైన్ ఫిఫ్టీన్ అయినప్పటికీ ఒక వన్ అవర్ బిఫోర్ తీసుకోవడం, తర్వాత స్టడీ అవర్స్ అయితేనే ఏడు ఏడున్నర వరకు లెడ్ బల్బ్స్ అరేంజ్ చేసి పిల్లల్ని చదివించడం, దాని దృష్టిలోనే ఉంచుకొని మా పాఠశాల ఈ జిల్లాలోనే అత్యధిక రిజల్ట్తో కొనసాగుతూ ఉంది.